మిధున రాశి వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. అయితే గత వారంతో పోల్చుకుంటే కొంత అనుకూలించేటువంటి గ్రహాల యొక్క సంఖ్య పెరగడం అనేటువంటిది ఒక మంచి పరిణామంగా చూడవచ్చును. ప్రత్యేకించి జన్మరాశి యందు శుక్రుని యొక్క సంచారము, లాభమందు కుజుడు, దశమ కేంద్రమందు రాహువు, రెండవ స్థానమందు బుధుడు, అలాగే చంద్రబలం ఈ వారం ఉండడం, ఐదు గ్రహాల తాలూకు అనుకూలతలు అనేటువంటివి ఈ రాశి వారికి కొంత మంచి విషయంగా చెప్పవచ్చును. అయితే జన్మరవి, వ్యయస్థానమందు గురుడు, ఈ రెండు గ్రహాలు కూడా కొంత ఎక్కువగా పీడించేటువంటి గ్రహాలుగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ గ్రహస్థితి ఆర్థికంగా మనం గనక చూసుకున్నట్టయితే మిధున రాశి వారికి కొన్ని కొత్త అవకాశాలని ప్రసాదిస్తుంది. ఉద్యోగ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ ఆర్థికంగా ఎదుగుదల కలిగేటువంటి విధంగా, లేదా ఏదైనా ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి మీరు చేసేటువంటి చర్యలు కానీ, భాగస్వామ్య వ్యాపారాలు కానీ, కొత్తగా ప్రారంభించే వ్యాపారాలు, కొత్తగా చేసేటువంటి పెట్టుబడులు, ఇన్వెస్ట్మెంట్స్, ఇవన్నీ కూడా అన్నిట్లోనూ కూడా చక్కగా మీకు లాభాలని ఆర్జించేటువంటి విధంగా ఈ గ్రహస్థితి ఉంటూ ఉన్నది. ప్రత్యేకించి అదృష్ట రూప అదృష్ట లక్ష్మి అనేటువంటిది ఈ వారం మిధున రాశి వారిని వరిస్తుంది. కాబట్టి వారు ఏది తలపెట్టినా కూడా దిగ్విజయంగా, ముఖ్యంగా ఆర్థికంగా మీకు ఏదైనా ఒక మంచి జరిగేటువంటి విధంగా ఈ గ్రహస్థితి ప్రోత్సహిస్తూ ఉంటుంది. ఇక ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాలను చూసినప్పుడు మిధున రాశి వారికి కించిత్ శారీరక శ్రమ అనేటువంటిది ఉన్నది. జన్మరాశి గతే రవౌ, ఒకటవ స్థానమందు రవి ఉండడం వల్ల దేహార్తి చిత్త సంతాప అన్నారు. వ్యయస్థానమందు ఉన్నటువంటి గురుడు కూడా స్థాన విక్రయ దారిద్ర్యము అన్నారు. అనగా ఉన్నటువంటి స్థానంలోంచి మార్పు, ప్రయాణాలు కానివ్వండి, వేరే ప్రాంతానికి వెళ్ళడం కానివ్వండి, కాలాన్ని అతిక్రమించి భోజనం చేయడం కానివ్వండి, అతిగా శ్రమపడడం వల్ల కానివ్వండి, ఇలా శరీరం కొంత అలసిపోతూ ఉంటుంది. ఆ ఒక్క విషయంలో మాత్రం కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే కుటుంబానికి సంబంధించినటువంటి విషయాలు మాత్రం సానుకూలంగా గోచరిస్తూ ఉన్నాయి. ప్రత్యేకించి కుటుంబ సభ్యుల యొక్క ఆదరాభిమానాలు, వారి యొక్క ప్రేమ, ఇవన్నీ కూడా చక్కగా మీకు లభించేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. ఆనందదాయకమైనటువంటి వాతావరణం ఉంటుంది. అలాగే ఉద్యోగ వ్యాపారాలకి సంబంధించినటువంటి విషయాలను చూస్తే ఉద్యోగపరంగా మిధున రాశి వారికి ఒక గొప్ప అవకాశం లభించేటువంటి వారంగా ఈ వారాన్ని చెప్పుకోవచ్చును. ఉద్యోగంలో ఎదుగుదల కోసమై, ప్రమోషన్ల కోసమై, లేదా వ్యాపార పరంగా లాభాలని ఆర్జించడానికై ఏదో ఒక రకంగా ఆదాయం పెరగడానికని ఈ వారంలో కొన్ని ప్రత్యేకమైనటువంటి అవకాశాలు మీకు రావడానికి ఆస్కారం ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకి గ్రహగతులు చాలా అనుకూలంగా ఉన్నాయి. అలాగే స్త్రీలకి కూడా ఈ గ్రహస్థితి చాలా మంచి చేస్తూ ఉంటుంది. మంచి ఆలోచనలు, ఒక మంచి దృక్పథంతో మీరు ప్రారంభించేటువంటి ప్రతి పని కూడా మంచి విజయాన్ని సాధించి పెడుతుంది. అలాగే గతంలోనూ ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితికి కూడా ఆలోచన తీరులో స్త్రీలలో ప్రత్యేకించి మార్పులు వస్తూ ఉంటాయి. మిధున రాశి వారి ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై సూర్యారాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం ప్రతిరోజు చేయడం మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు మంగళవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య రెండు, అదృష్ట వర్ణము లేత ఎరుపు రంగు.